మన దుఃఖానికి కారణం కొడుకో ఆప్తుడో కాదు, మనలోని అజ్ఞానమే కారణం. జీవితం అంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసమో అధర్మం కోసమో ఎందుకు పోరాటం చేస్తావు? ఆ పోరాడేదేదో ధర్మం కోసం పోరాడు. ఎదుటి మనిషిని అర్థం చేసుకోవాలంటే నీకు క్షమించే గుణం ఉండాలి. ద్వేషాన్ని దూరం చేయగలిగేది ప్రేమే తప్ప ద్వేషం కాదు. మనం సంతోషంగా ఉండాలంటే ఆశించడం, శాసించడం మానేయాలి. ఏది దానంతటదే మన దగ్గరకు రాదు, శోధించి సాధించాలి. మనుషులకు వారి వారి ఆలోచనల వల్లే నిజమైన ఆనందం, సంతోషం లభిస్తాయి. మనం చేసే మంచి పనులైనా చెడు పనులైనా నీడలా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అనుక్షణం ద్వేషించుకుంటూ కల్తీ మనుషుల మధ్య ఇష్టం లేకుండా జీవించడం కంటే నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ ఒంటరిగా జీవించడం మేలు. నీవు మంచి ఆలోచనలతో రోజును ప్రారంభిస్తే అంతా మంచే జరుగుతుంది. నీవు చెడు ఆలోచనలతో రోజును ప్రారంభిస్తే నీకు అంతా చెడే జరుగుతుంది. అన్నిటికీ మూలం మనలోని ఆలోచనలే. అందుకే ఆలోచనలను మన అదుపులో పెట్టుకుంటే విజయం మనదే. జీవితంలో మనం చేసే తప్పుల్ని గమనించేది ఇద్దరే, ఒకరు పరమాత్మ, ఇంకొకరు అంతరాత్మ. ఇతరులను బాధ పెట్టేవాడు ఖచ్చితంగా బాధపడతారు. దీని నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు. శారీరక సౌందర్యం కన్నా హృదయ సౌందర్యం గొప్పది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you for watching.